ఈరోజు ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి గుంటుపల్లి వెంకటేశ్వర్లు కుమారుడు, ఆయన సీనియర్ లీడర్ పార్టీలో, ఆయన కుమారునికి హరిబాబుకు మార్కెట్ యార్డ్ చైర్మన్ గా రావడం చాలా సంతోషకరం. నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అతను నేను ఇద్దరం కలిసి క్లాస్మేట్స్. అలాగే మావాడు ఎప్పుడూ left hand writer.
Left hand writer కు అదృష్టం ఉంటుందంట.
మార్కెట్ యార్డ్ తరఫున ఏవైనా కూడా ఆయకట్టు రోడ్లు వస్తే ఆ గ్రామాలకు సంబంధించిన రైతులకు ఇచ్చి ఆయకట్టు రోడ్లను డెవలప్ చేయండి. ఎవరికో కార్పొరేట్ సంస్థలకు వాళ్ళకి వీళ్ళకి ఇవ్వద్దండి, ఇవ్వద్దండి అని చెప్తున్నా. ఎవరు వస్తారు హైదరాబాద్ నుంచి, అక్కడెక్కడ మేము చేస్తాము, మాకు ఇవ్వండి అని విజయవాడ నుంచి. అటువంటి ఇవ్వండి. ఏ గ్రామంలో రైతులు ఉంటే ఆ గ్రామ రైతు ఆయకట్టు రైతులకే ఇవ్వండి, డెవలప్ చేసుకుంటారు. వాళ్ళకి సాధక బాధలు తెలుసు, ఎక్కడ కాలువ ఉంది, ఎక్కడ మోరీలు ఉన్నాయని చెప్పి తెలుస్తాయి. కాబట్టి అటువంటి వాళ్ళకే ఇవ్వండి. ఎందుకంటే గత 25 సంవత్సరాల నుంచి మార్కెట్ యార్డ్ నుంచి ఆయకట్టు రోడ్లు రావడమే లేదు. కాబట్టి దీన్ని కృషి చేసి మన మంత్రివర్యులతో సహకారంతో తప్పకుండా అచ్చెన్నాయుడు గారితో మాట్లాడి తీసుకురావాల్సింది, డెవలప్ చేయాలని చెప్పేసి నేను హరిబాబును కోరుతున్నా. అలాగే మార్కెట్ యార్డ్ కమిటీ డైరెక్టర్లుగా ఎన్నికైనటువంటి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. మీరందరూ ప్రతిసారి నెలకు ఒకసారి మీటింగ్ పెట్టుకొని మార్కెట్ యార్డ్ అభివృద్ధి, చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నట్టు రైతులకు సంబంధించిన సమస్యలను అన్నింటినీ మీరు పరిష్కరించాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.